Good morning Vestige family members. చాలామందికి ఏ ఏ ప్రాబ్లంకి ఏ హెల్త్ సప్లిమెంట్స్ వాడాలో చాలామందికి అవగాహన లేదు. అందునిమిత్తమే రోజుకొక హెల్త్ సప్లిమెంట్స్ గురించి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అరికాళ్ళ మంటలు తగ్గడానికి ఉపయోగపడే సప్లిమెంట్స్ గురించి చెప్తే, రేపు గ్యాస్ ప్రాబ్లంకి ఉపయోగపడే సప్లిమెంట్స్, ఈ విధంగా రోజుకొక వీడియో అనేది మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి నాలెడ్జ్ లెర్నింగ్ చేయండి, ఎర్నింగ్ చేయండి. ఓకే, మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది అరికాళ్ళ మంటలతో చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో దానికి సొల్యూషన్ లేక ఇంగ్లీష్ మెడిసిన్ వాడి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకుని సో మెనీ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి చెక్ పెట్టడానికి మన వెస్టేజ్లో కొన్ని సప్లిమెంట్స్ అనేవి రావడం జరిగింది. ఫుడ్ ప్యాచెస్ని ఉపయోగించి, అలాగే కర్క్యూమిన్ ప్లస్ క్యాప్సిల్స్ మరియు B twelve oral spray, spicy tea, aloe vera, ఇవి కనుక మనం వాడుకుంటే డెఫినెట్గా మన అరికాళ్ళ మంటలు అనేవి తగ్గడం జరుగుతుంది. సో ఫుడ్ ప్యాచెస్ని ఏ విధంగా వేసుకోవాలనే వీడియోలు యూట్యూబ్లో చాలా ఉన్నాయి. అలాగే కర్కుమిన్ ప్లస్ క్యాప్సిల్స్ని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే సరిపోద్ది. బీ ట్వెల్వ్ ఓరల్ స్ప్రేనేమో మన నోట్లో ఇలా స్ప్రే కొట్టుకున్నట్టు కొట్టుకుంటే వెంటనే నైంటీ పర్సెంట్ అబ్జర్వ్ అయిపోతుంది. అలాగే టీ, స్పైసీ టీ పెట్టుకుని తాగితే మనకు అర్థమవుద్ది దాని యొక్క టేస్ట్ ఏంటో. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇంకా అలోవెరా క్యాప్సూల్స్ ద్వారా బాడీ యొక్క కూల్ పెరగడమే కాకుండా గ్యాస్ ప్రాబ్లమ్ కూడా క్యూర్ చేస్తుంది. ఓకేనా friends, thank you, all the best.